సాంస్కృతిక సహకార స్నేహ సంఘం ప్రజల మధ్య స్నేహ సంబంధాలు కళల ద్వారా సంబంధించాలన్న ఉద్దేశం మీద ఏటా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగా 4వ అంతర్రాష్ట్ర సాంస్కృతిక ముఖ్యంగా నృత్యోత్సవాలు ఈ మాసం 17, 18 తారీఖుల్లో కళాభారతి ఆడిటోరియంలో నిర్వహించాలని నిర్ణయించాము. ఈ కార్యక్రమానికి 16 రాష్ట్రాల నుంచి నృత్య రూపాలు మనకి ఈసారి ప్రదర్శించబోతుంది. అదే కాకుండా ఇతర రాష్ట్రాల సాంస్కృతిక సంఘాలు విశాఖపట్నంలో ఉన్నటువంటి వాళ్ళు, సే తమిళ కళామండలం కానీ, గుజరాత్ సమాజం కానీ, రాజస్థాన్ సమాజం కానీ, తర్వాత కైరళి, కేరళ సమాజం, అలాంటి సంస్థలు కూడా మన కార్యక్రమాల్లో ఒరిస్సా, ఉత్కల్ సాంస్కృతిక సమాజం వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తారు. దాదాపు 20కి పైన కళారూపాలు ఈ 2 రోజుల్లో కళాభారతిలో 6 నుంచి 9 గంటల వరకు జరుగుతున్న కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తారు. ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి కళాప్రియులైనటువంటి విశాఖపట్నం జనాలందరూ ఈ కార్యక్రమం ఉచితంగా, ప్రవేశం ఉచితం కనుక అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం.